హాయ్ అండి, మన Visakhapatnamలో అయోధ్య రామ్ మందిర్ సెట్ నిర్మించారండి. ఎంట్రన్స్ టికెట్ ఒక్కొక్కరికి యాభై రూపాయలు తీసుకుంటున్నారండి. మార్నింగ్ టైం అయితే ఎక్కువగా రద్దీగా లేదండి. బీచ్ రోడ్లో vuda park దగ్గరలో అయోధ్య రా రామ్ మందిర్ సెట్ నిర్మించారండి. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుందంటండి. చూడ్డానికి బయట నుంచి చూస్తే మాత్రం అయోధ్య ఉన్నట్టుగా ఉంటుందండి. నైట్ టైం అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుందండి. మొత్తం మందిరం అంతా లైటింగ్స్తోనే ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంది.